పార్టీ మారిన ఎమ్మెల్యే కడియం శ్రీహరి తన పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తూ స్టేషన్ ఘన్‌పూర్‌లో పోస్ట్ కార్డు ఉద్యమం ప్రారంభమైంది. రాజీనామా చేయకుంటే నియోజకవర్గంలోని ప్రతి గ్రామం నుంచి ఆయనకు పోస్ట్ కార్డులు పంపుతూ ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని నిరసనకారులు హెచ్చరించారు. అప్పటికీ రాజీనామా చేయకపోతే స్పీకర్ కూడా పోస్ట్ కార్డులు పంపి కడియం శ్రీహరిపై ఒత్తిడి పెంచుతామని వారు తెలిపారు.
వెంటనే కడియం శ్రీహరి వెంటనే, కడియం శ్రీహరి వెంటనే, కడియం శ్రీహరి వెంటనే.
ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా, ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా.
ఈరోజు మరి స్టేషన్ ఘన్పూర్లో పార్టీ ఫిరాయించి గౌరవ కడియం శ్రీహరి గారు బీఆర్ఎస్ కష్టంతో, బీఆర్ఎస్ నాయకుల కష్టార్జితంతో గెలిచి మరి 6 నెలల్లో పార్టీ మారి ఈ మా యొక్క బీఆర్ఎస్ కార్యకర్తల మీదనే కఠినంగా వ్యవహరిస్తున్నాడు. అధిక కేసులు పెట్టడం కానీ, తర్వాత ఎట్లాంటి అభివృద్ధికి నోచుకోలేకపోతుంది ఈ యొక్క నియోజకవర్గం. ముఖ్యంగా కడియం శ్రీహరి మరి రాజీనామా చేయాలని ఏదైతే పార్టీ ఫిరాయించిన 10 మంది ఎమ్మెల్యేలు అయితే ఎవరైతే ఉన్నారో పార్టీ ఫిరాయించిన 10 మంది ఎమ్మెల్యేలో 8 మంది మరి స్పీకర్ గారికి ఆన్సర్ ఇవ్వడం జరిగింది. మరి ఇద్దరు మాత్రమే ఇవ్వలేదు. మరి కడియం శ్రీహరి మాత్రము ఇంతవరకు ఎలాంటి రెస్పాన్స్ కాలేదు. మరి నియోజకవర్గంలో గత 2 వారాల నుంచి కూడా తిరగట్లేదు. ఎమ్మటే మేము నియోజకవర్గం నుంచి అన్ని గ్రామాల నుంచి ఉవ్వెత్తున ఈ యొక్క కార్డు ద్వారా, పోస్ట్ కార్డు ద్వారా రాజీనామా చేయాలని చెప్పి కడియం శ్రీహరి ఇంటికి మేము పోస్ట్ ఆఫీస్ ద్వారా ఈ యొక్క పోస్ట్ కార్డు ద్వారా అన్ని గ్రామాల నుంచి వెళ్ళి మేము ఈ యొక్క నిరసనను వ్యక్తం తెలియజేస్తున్నాం. పోస్ట్ కార్డు ఉద్యమాన్ని ఉధృతంగా చేయాలని నియోజకవర్గం నుంచి వెళ్ళి ప్రతి గ్రామం నుంచి వెళ్ళి కూడా పోస్ట్ కార్డు ఓటర్లు ప్రతి ఒక్క ఓటరు కార్యకర్తలు అందరూ ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీకి గెలిచి కాంగ్రెస్ లో పార్టీ చేరినందుకు పోస్ట్ కార్డు ఉద్యమాన్ని చేపడుతున్నాం. వెంటనే రాజీనామా చేయాలని నియోజకవర్గం తరఫున కోరుకుంటున్నాం.